సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసము ఆధ్యాత్మిక వల్లనే లభిస్తుంది. సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసము ఆధ్యాత్మికత వల్లనే లభిస్తుంది. వ్యక్తిత్వ వికాసాన్ని ప్రాపంచిక విజయంతో లెక్కకట్టి చాలామంది చెప్తూ ఉంటారు అన్నమాట. అంటే వ్యక్తిగత వికాసాన్ని ప్రాపంచిక విజయాలతో లెక్కకట్టి చాలామంది చెప్తూ ఉంటారు. అంటే ఆడు కారు కొనుక్కున్నాడు, ఇల్లు కొనుక్కున్నాడు, ఇలాంటివన్నీ చూపించి ఆడు విజయం సాధించాడని చెప్పుకుంటాం. కానీ సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసము ఆధ్యాత్మికత వల్లనే లభిస్తుంటుంది. ప్రాపంచిక విషయాలు అసంపూర్ణం. అందుకనే వ్యక్తిత్వ వికాసాన్ని ప్రాపంచిక విజయాలతో లెక్కకట్టి చాలామంది చెప్పడం అనేది ఇది అసంపూర్ణమైనది. ఆధ్యాత్మికత లేకుండా కృషితో పట్టుదలతో పరుగు తీసి ముందుకు వెళ్ళి విజయ పతాకం అందుకోవడం గొప్పే, అయినా అది సంపూర్ణం కాదు. అంటే ఆధ్యాత్మికత లేకుండా కృషితో పట్టుదలతో పరుగులు తీసి ముందుకు దూసుకెళ్ళి విజయం పతాకం అందుకోవడం గొప్పే, అయినా అది సంపూర్ణమైనది కాదు. నిజమైన విజయంలో వ్యక్తిత్వం వికసించడమే కాదు, నీతి, విలువలు, నిబద్ధత, న్యాయము, నిరాడంబరత సైతం మనకు కనిపిస్తుంటాయి. నిజమైన విజయంలో వ్యక్తిత్వ వికాసమే లోని ఏర్పడిన నీతి, విలువలు, నిబద్ధత, న్యాయము, నిరాడంబరత ఇలాంటివన్నీ కనిపిస్తాయన్నమాట. అదే నిజమైన వ్యక్తిత్వం అన్నమాట. వ్యక్తిత్వ వికాసము వ్యక్తి ఆత్మ వికాసంతో కూడా ముడిపడి ఉండాలి. వ్యక్తిత్వ వికాసం అనేది వ్యక్తి ఆత్మ వికాసంతో పాటు ముడిపడి ఉండాలి. అప్పుడు అది మంచి సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసం అన్నమాట. లోకంలో ప్రమాణాలకు అనుగుణంగా సాధించిన విజయాలు మనిషి వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి, కాదనలేం. కానీ ఆత్మవికాసం అతని అంతరంగం మీద ఆధారపడి ఉంటుంది. విజయం సాధించడానికి ముందు వెనక అతడి జీవన విధానంలో అది స్పష్టమవుతుందన్నమాట. అర్జునులో పూర్ణంగా వికసించిన మనసు శ్రీకృష్ణుని గురువుగా సంబోధించేటట్లు చేసింది. అర్జునులు పూర్ణంగా వికసించిన మనసు శ్రీకృష్ణుని గురువుగా సంబోధించేటట్లు చేసింది. మానవ జీవనయాత్రకు పరమాత్మ తోడ్పాటు ఎంత అవసరమో తెలియజెప్పింది. అప్పటి నుంచి అర్జునులో నిజమైన వ్యక్తిత్వ వికాసం మొదలైంది. లౌకిక విజయాలు ప్రాపంచిక మర్యాదను, గౌరవాన్ని తెచ్చిపెడతాయి. ఆధ్యాత్మిక విజయము సర్వజీవుల్లో తనకు ఉండే బంధాన్ని తెలియజేసి విశ్వ ప్రేమికుడిగా మారుస్తుంటుంది. మనిషి ఎన్నో మార్పులకు గురై చిట్ట చివరి దైవం అవతరించడమే అసలు సిసలైన ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాసం అన్నమాట. అంటే మనిషి ఎన్నో మార్పులకు గురై చిట్ట చివరికి దైవంగా అవతరించడమే అసలు సిసలైన ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాసం.
మనిషి ఎన్నో మార్పులకు గురై చిట్ట చివరగా దైవంగా అవతరించడమే అసలైన ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాసం అన్నమాట. భాగవత, రామాయణ, భారతాలు కూడా గొప్ప వ్యక్తిత్వ వికాస గ్రంథాలు. పరిపూర్ణమైన మనిషిని చదువువరికి పుట్టించి అతడి లోపల దైవాన్ని అద్దంలో చూపించేటట్లు అతడి ముందే నిలబడతాయి. ఆధ్యాత్మిక లోతుల్లోని వెళ్ళి ప్రయాణం చేసి మానవుడికి మాత్రమే నిఖార్సైన విజయం లభిస్తుంది. అది శాశ్వతమైనది, సత్యమైనది. ఆధ్యాత్మిక లోతుల్లోకి వెళ్ళి ప్రయాణం చేసిన మానవుడికి మాత్రమే నిఖార్సైన విజయం లభిస్తుందంట. గురువులు అవతారాలను కూడా తీర్చిదిద్దుతారు. నువ్వు ఉత్తమమైన జ్ఞానివి కమ్ము అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు. హనుమంతుల్లో బ్రహ్మాండమైన దివ్య పురుషుని దర్శించిన శ్రీరాముడు అతన్ని హక్కును చేర్చుకున్నాడు. కొందరు కారణ జన్ములైతే మరికొందరు తమ జన్మనే కారణం గ్రహించి తమకు తాము మలుచుకుని దివ్య పురుషులుగా మారతారు. రూపాంతరం చెంది పూర్ణంగా మారితే మనలో దైవం మనకే కనిపిస్తాడు. లేదంటే ప్రహ్లాదుడు లాంటి వ్యక్తి కోసం భూమి మీద వచ్చి తన దివ్య వ్యక్తిత్వాన్ని నాలుగు దిక్కులో వ్యాపింపజేస్తాడు. జన్మ ఎంత గొప్పదైనా ఉనికి అమ్మే కారణం. చెట్టు విలువైనదా మూలంలో దాని వేరు కారణము ఆత్మవికాసమే. అంటే ఎంత గొప్ప జన్మైనా ఉనికికి అమ్మే కారణం. చెట్టు ఎంత విలువైనా దాని మూలం దాని వేరే కారణం. ఆత్మవికాసమే సమగ్రమైన సంపూర్ణమైన ప్రకాశం. అది మాత్రమే దివ్య వ్యక్తిత్వంలో లోకంతో విరాజడానికి కారణం అవుతుంది. ఇదే నిజమైన వ్యక్తిత్వ వికాసం, వ్యక్తిత్వ దివ్య వికాసం అన్నమాట. అంటే మనం ప్రాపంచికంగా ఎంత గొప్ప అయినా సరే ఆధ్యాత్మికం మనం కానీ సాధించకపోతే అది మనం గొప్పవాళ్ళం కాదంటూ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.